హాయ్ అండి, welcome back to P C Creations. ఈరోజు రెసిపీ వచ్చేసి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కారంగా ఏమైనా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు అయితే ఇలాగా రోజు చేసేలాగా కాకుండా ఎగ్ రెసిపీ వెరైటీగా ఎగ్ వెల్లుల్లి కారం అయితే ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం అయితే చూసేద్దాము. దానికోసం అయితే ముందుగా వెల్లుల్లి కారం అయితే రెడీ చేసి పెట్టుకోవాలి పక్కన. దానికోసం మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, టూ స్పూన్స్ వేసుకోవాలి జీలకర్ర. తర్వాత మూడు లవంగ మొగ్గలు వేసుకోవాలి, రెండు యాలకులు, ఒక స్పూన్ మిరియాలు. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా మిక్సీకి ఆడుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీకి ఆడుకున్న తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిపాయనైతే ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయ కదా, దానికోసం అయితే ఒలిచిపెట్టుకున్న పెద్ద వెల్లుల్లిపాయనైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో టూ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి, పిల్లలు ఉంటే కొంచెం తక్కువ తింటారు కదా అలాగా. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు అయితే రాళ్ళు ఉప్పు తీసుకున్నాను మిక్సీకి కాబట్టి డైరెక్ట్ అయితే సాల్ట్ తీసుకుంటాం కదా. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా మిక్సీకి ఆడుకోవాలి. ఇలాగా చూసారు కదా, వాటర్ అయితే యాడ్ చేయబడలేదు, ఎందుకంటే వెల్లుల్లి వేసాం కదా ఆటోమేటిక్గా ఇంకా దాంట్లో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఇలాగ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన అలాగ పెట్టేసి కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి మనం చేసే క్వాంటిటీని బట్టి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఏముంటే అవి. నేనైతే ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు పోపు మొత్తం బాగా చిటపటలాడి ఫ్రై అయిన తర్వాత ఇలాగా పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి మధ్యలోకి పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిర్చిని కూడా మధ్యలోకి కట్ చేసుకొని ఇలాగా ముక్కలుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. కారం వేసాం కాబట్టి పచ్చిమిర్చి రెండే యాడ్ చేశాను, ఇంకా ఇవైతే టేస్ట్ కోసం అయితే వేసాను ఎండుమిర్చిని. ఇప్పుడు ఇది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఎంత అయితే క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని అయితే ఇలాగా ఆయిల్లో వేసేసుకోవాలి డైరెక్ట్గా. ఇక్కడ నేనైతే ఎగ్స్ అన్నీ పగలగొట్టుకొని ఇలాగా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. నేనైతే ఆరు ఎగ్లు అయితే వేస్తున్నాను అనమాట. ఇలాగ మొత్తం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఈ ఎగ్ వెల్లుల్లి కారం అయితే వెడల్పు దాంట్లో చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, బాగా కుదురుతుంది చేయడానికి కూడా. ఇలాగా మొత్తం అయితే వేసేసుకోవాలి.
ఇలాగా ఎగ్స్ అన్నీ పగలగొట్టి వేసుకున్న తర్వాత దాని మీద లైట్గా పసుపు అయితే చల్లుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి ఎగ్స్ వేసేటప్పుడు, లేదంటే ఎగ్ అనేది మాడిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు లైట్గా పసుపు అయితే పైన చల్లుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా మొత్తం ఫ్రై పైన చల్లేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ మినిట్స్ అలాగా ఉడికించుకోవాలి. అంతే, డైరెక్ట్గానే ఏమి కలపకుండా ఎగ్ని అలాగే ఉడికించుకోవాలి టూ మినిట్స్. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఇలాగైతే ఫ్రై అయి ఉంటుంది. ఎగ్ అనేది కొంచెం పచ్చిగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి మనము. ఇలాగా చూసారు కదా, ఇలాగా చిన్న చిన్న మీడియం ముక్కలు అయితే చేసుకోవాలి. మీడియం సైజు ముక్కలు, మరీ చిన్నవైతే టేస్ట్ బాగోదు, పొరుటు అయిపోతుంది అప్పుడు. అందుకని చెప్పేసి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే కట్ చేసుకోవాలి. అలాగా అలా చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెనక వైపు కూడా రెండు పక్కల ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుతూ ఫ్రై చేసుకొని ఇలాగా చూసారు కదా, ఒక సైడ్ మాడిపోతుంది, అందుకని చెప్పేసి రెండు వైపులు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా నొరుగు వస్తుంది కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత డ్రైగా దీన్ని మొత్తం ఒక పక్కకి తీ ఇలాగా ఒక పక్కకి అయితే తీసేసి పాన్లోనే ఒక పక్కకి అయితే తోసాను కదా. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ సరిపోలేదు కదా, ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నాకైతే సరిపోలేదు, ఇంకొంచెం అయితే యాడ్ చేసుకున్నాను మళ్ళీ. ఇలాగా కారం కలసి కలపాలి కదా, లేదంటే కలవదు కదా, అందుకని చెప్పేసి ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇలాగా కారం మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసాం కదా, కొంచెం పచ్చివాసన ఉంటుంది, అందుకని చెప్పేసి మూత పెట్టి ఇప్పుడు ఒక ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో కలపాలి మళ్ళీ, లేదంటే కారం కదా మాడిపోతుంది. ఇలాగ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కారాన్ని ఎగ్ ముక్కలకి పట్టించేయాలి. మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఎగ్ మొత్తం పట్టాలి. ఇలాగా చూసారు కదా, ఎగ్ ముక్కలకి వెల్లుల్లి కారం అనేది పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలాగా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు చేసే రెసిపీస్ కాకుండా వెరైటీగా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్కైనా, ఇంట్లో ఎప్పుడైనా స్పైసీగా తినాలి అనిపించినా, వెరైటీగా ఏమైనా తినాలి అనిపిస్తుంది కదా అప్పుడప్పుడు, నోరు ఏమి తినబుద్ధి కానప్పుడు నోటికి, అలాంటప్పుడు ఇలాగైతే చేసేసుకోవచ్చు. చూసారు కదా, మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలాగా కొంచెం ఫ్రై అయింది కదా, నురగ అనేది వస్తుంది, ఎగ్ ఫ్రై అయినట్టు అలా నురగ వచ్చింది అనుకో. ఇప్పుడు లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని పైన ఈ సాల్ట్ని కూడా మొత్తం అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలాగా ఈ సాల్ట్ కూడా పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. లేదంటే ఒక కొంచెం పట్టి కొంచెం పట్టలేదు అనుకో, అదొకటి టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత అయితే ఎగ్ అంతా బాగా ఫ్రై అయిపోయింది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈజీగా ఇంట్లోనే ఎగ్ వెల్లుల్లి కారం, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అంటారు కదా, అదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ వెల్లుల్లి కారం అయితే ఈజీగా రెడీ అయిపోయింది. చూడండి, మూత పెట్టేసి స్టవ్ ఆపేసాను కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే తిందామని చెప్పేసి మూత తీసాను. అది మొత్తం బాగా పట్టేస్తుంది ఈ లోపు అని చెప్పేసి వేడి వేడి అన్నంలోకి అయితే ఈ ఎగ్ వెల్లుల్లి కారం అయితే వేసుకొని తిన్నామనుకో టేస్ట్ సూపర్ ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్కైనా ఈజీగా చేయొచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బెల్ సింబల్ అయితే క్లిక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్లో ఏ రెసిపీస్ పెట్టినా. Thank you for watching. చూసారు కదా, వేడి వేడి అన్నంలోకి అయితే ఇలాగ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇలా చేసుకున్నారనుకో రెండు రోజులైనా నిల్వ ఉంటుంది. రెండు రోజుల వరకు అయినా స్టోర్ చేసుకొని తినొచ్చు అనమాట ఈ ఎగ్ వెల్లుల్లి కారాన్ని, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనమాట.
బాయిల్డ్ ఎగ్ ఫ్రై అనమాట. ఇలా చేశారనుకో ఇంకా అస్సలు వదిలిపెట్టరు. ఈ ఎగ్ రెసిపీని ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూ చూద్దాం ఇప్పుడు. దానికోసం అయితే ఇక్కడ ఐదు ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను నేను. మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా అయినా చేసుకోవచ్చు, తక్కువైనా చేసుకోవచ్చు. మాకైతే ఐదు సరిపోతాయి. ఇంకా ఐదు అయితే పెట్టేశాను అనమాట. ఇవి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయల క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు, కర్రీ అనేది ఇంకొంచెం పెరుగుతుంది క్వాంటిటీ అనేది. ఇప్పుడు వీటిని కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ చూడండి, ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అయితే పైన పొట్టు తీసేసి ఇలాగా మీడియం సైజు ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. మరీ చిన్నవి అయితే చెదిరిపోతాయి కర్రీ చేసేటప్పుడు. మరీ చిన్నవి కాకుండా ఇలాగ మీడియం సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఆనియన్ కూడా సన్నగా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీని రెడీ చేయడం కోసం అయితే ఒక ప్యాన్ పెట్టాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు సాల్టు, చూడండి ఇలాగా చిటికెడు సాల్టు, చిటికెడు పసుపు మూడు వేసుకొని ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఎగ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇలాగ లోపల మధ్యలో పార్ట్స్ పక్కన పెట్టేసి అవి యాడ్ చేయకుండా ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే ఇలాగా వైట్ది మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఆయిల్ మొత్తం బాగా కలిపేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎగ్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది తినేటప్పుడు. ఇలాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని కలుపుకుంటూ. చూసారు కదా, ఆయిల్ అయితే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. చూడండి ఎలా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ ఆయిల్ అయితే ఉంది కదా, ఇంక ఇదే సరిపోతుంది కర్రీకి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలను అయితే వేసి ఫ్రై చేసుకోవాలి దీంట్లో కలుపుకుంటూ. ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఫ్రై చేయాలి. చూసారు కదా, ఇలాగా కొంచెం మెత్తబడిన తర్వాత ఆయిల్ అయితే కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా కారం టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఈ కర్రీ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకని కారం చూసుకొని యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అంటే మసాలాలు వేస్తాం కదా, దాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మిరియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇది వేస్తేనే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది కాబట్టి మిరియాల పొడి అయితే వేసాను. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి టూ స్పూన్స్ అయితే వేసాను ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో బాగా కలిపేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కారం ఉప్పు అనేవి ఇప్పుడు ఎగ్ మొత్తం దీంట్లో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి స్లోగా ఒక సైడ్ నుంచి, లేదంటే ముక్కలు చెదిరిపోతాయి. ఎగ్ ముక్కలు మధ్యలో పాట్ కూడా మధ్యలోది కూడా వేసాం కదా, అదంతా ముక్కలైపోతుంది. స్లోగా ఇలాగా ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగా మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫోర్ ఫైవ్ మినిట్స్ అలాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ మూత పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా కొంచెం డ్రైగా కావాలి అంటే ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కావాలనుకుంటే ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు, సరిపోతుంది. అంటే ఎగ్స్ ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా ఉప్పు కారం కూడా ఫ్రై చేసాం కదా ఆల్రెడీ. ఇంకా ఎక్కువసేపు ఫ్రై చేసామనుకో మాడిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసి మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టేసిన స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, కర్రీ అయితే గిన్నెలోకి తీసేసాను. చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, బాయిల్డ్ ఎగ్ ఫ్రై అయితే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.